కూకట్పల్లిలో హైడ్రా కూల్చివేతలపై MLA Madhavaram Krishna Rao మండిపడ్డారు. హైదరాబాద్ చెరువుల కబ్జాలపై అసెంబ్లీలో చర్చించాలి అంటున్నారు మాధవరం. కూకట్పల్లి నల్ల చెరువులో ఉన్న ఇరవై ఏడు ఎకరాల భూమిలో పంతొమ్మిది ఎకరాల పది గుంటలు పట్టాదారులకు ఇచ్చింది ఇచ్చిన భూమి అంటున్నారు మాధవరం. పట్టా భూములు స్వాధీనం చేసుకునే అధికారం హైడ్రాకు ఎలా వచ్చింది అంటున్నారు. పట్టాదారులకు న్యాయస్థానానికి హైడ్రా కమిషనర్ ఏం చెప్తారు అని ఏం జవాబు చెప్తారని ప్రశ్నించారు. శనివారం ఆదివారం వచ్చిందంటే హైడ్రా భయాలతో హైదరాబాద్ ప్రజలు నిద్రపోవడం లేదు అంటున్నారు మాధవరం కృష్ణారావు.
నల్ల చెరువు అనేటటువంటిది ఏదైతే ఉందో కూకట్పల్లి గ్రామంలో, అది ఇరవై ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్. అందులో ఉన్నటువంటిది ఏడు ఎకరాల ముప్పై గుంటలు సిక్కం ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. పంతొమ్మిది ఎకరాల పది గుంటలు
ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఐదంచెల వ్యవసాయం. దీన్ని చేస్తూ పది లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అది పట్టాదారులు పట్టాదారులకు సంబంధించినటువంటి ల్యాండ్. మరి పట్టాదారులకు టీడీఆర్ ఇచ్చి స్వాధీనం చేసుకుంటున్నావా, లేకపోతే అట్లనే డైరెక్ట్ స్వాధీనం చేసుకుంటున్నావా? గవర్నమెంట్ ల్యాండ్ అంటేనేమో స్వాధీనం చేసుకుంటారు అంటారు. పట్టా ల్యాండ్ అనేటటువంటి స్వాధీనం చేసే అధికారం మీకు లేదు. పట్టాదారులకు టీడీఆర్ ఇచ్చైనా సరే వాళ్ళకి ఇచ్చి ఆ ల్యాండ్ని ఎక్వైర్ చేసుకుంటే, ఆ ఎక్వైర్ దాన్ని చేసుకున్న తర్వాత దాన్ని డిమాలిషన్ చేసి వాళ్ళకు నష్టపరిహారం చెల్లించి ఆ ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు నలుజరులు చేసారు, ఆ నలుజరులో కూడా దానికి పట్టాదారులకు బెనిఫిట్స్ ఇచ్చి అప్పుడు మీరు ఇటువంటి చేయాలి తప్ప మీరు పట్టాదారులకు ఏం జవాబు చెప్పగలుగుతారు? న్యాయస్థానానికి ఏం చెప్తారు? ఇప్పుడు న్యాయస్థానం ఉంది, న్యాయస్థానానికి ఏం చెప్తారు మీరు? మీరు సండే సాటర్డే సండే వచ్చిందంటే హైదరాబాద్ నగర ప్రజలు ఎవ్వరు కూడా పండుకోవట్లేదు మీ భయానికి, ఎవరి మీద ఏ టైంలో ఏం తీసుకొస్తారో అని. స్పష్టంగా శాసనసభ పెట్టండి, అసెంబ్లీ పెట్టండి, ప్రతిపక్షాలతో చర్చ జరపండి. అసెంబ్లీలో ఈ చెరువు ఇంత విస్తరణ ఉంది, ఈ చెరువు ఈ సంవత్సరంలో కబ్జాలైనాయి. మాట్లాడితే గత పది సంవత్సరాలే మాట్లాడుతున్నారు తప్ప ఎన్ని చెరువులు హైదరాబాద్ చెరువులు ఎన్ని చెరువులు ఉన్నాయి అసలు?